Welcome to press news. నేడు వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల కేంద్రంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జాతీయ యువజన అవార్డు గ్రహీత వర్ధన్నపేట కాంగ్రెస్ పార్టీ మాజీ మండల అధ్యక్షుడు జక్కి శ్రీకాంత్, తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జన్ను నరసయ్య హాజరై మాట్లాడుతూ, భారత రాజ్యాంగం అనేది ప్రపంచంలోని అత్యున్నతమైన అతిపెద్ద రాజ్యాంగంలో గుర్తింపు పొంది ప్రపంచ దేశాలకు ఆదర్శప్రాయంగా నిలిచిన రాజ్యాంగం. నేడు భారతదేశంలో ఎంతో ఆదరణ ఉన్నటువంటి పాలనా వ్యవస్థను అందించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నేడు భారత రాజ్యాంగం ఆమోదించబడి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్న క్రమంలో ప్రభుత్వాలు రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించి అధికార కార్యక్రమాలు నిర్వహించాలని విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ దేశానికి ఎంత గర్వకారణమని అన్నారు. కానీ మధ్యకాలంలో కొంతమంది రాజ్య విద్రోహుల శక్తులు రాజ్యాంగం పట్ల అపహాస్యం చేయడం, రాజ్యాంగం గురించి తక్కువగా మాట్లాడడం చేయడం తగదని అన్నారు. రాజ్యాంగాన్ని గౌరవించలేని వ్యక్తులు ఈ దేశంలో ఉండే హక్కు లేదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెవల్యూషన్ సోషలిస్ట్ పార్టీ ఆర్ఎస్పీ జిల్లా కార్యదర్శి వల్లకుమార్, తెలంగాణ అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షులు కాంజర్ల మహేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎంఆర్పీఎస్ మాజీ మండల అధ్యక్షులు దుబ్బ యాకయ్య, వర్ధన్నపేట నియోజకవర్గం జాతీయ బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి మామిళ్ల చెన్నయ్య, ఎస్ఎస్ఎల్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి జనగాం చంద్రమౌళి, అంబేద్కర్ సంఘం జిల్లా కన్వీనర్ తాటికాయల వివేకానంద, ఐత సమ్మయ్య, రమేష్, సమల, మంజుల, రాధిక, అనుష తదితరులు పాల్గొన్నారు.
ఇలా దేశ ద్రోహులే తప్ప ఇలా వేరేటోళ్ళు కాదని మేము తెలుస్తున్నాం. ఇవాళ డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పటికీ కూడా ఇవాళ ఎవరెవరైతే ఈ రాజ్యాంగం ఫలాలు అనుభవించిందో వాళ్ళందరూ కూడా ఈ రాజ్యాంగాన్ని పాటించి రాజ్యాంగంలో ఉన్నటువంటి సూత్రాలను, ఆర్టికల్ను ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా ఇవాళ వ్యవస్థ పనిచేయాలని కోరుకుంటూ, ఇవాళ ఏదైతే సుప్రీంకోర్టు ఉన్నదో ఆ సుప్రీంకోర్టు నిర్ణయాలకు కట్టుబడి ఉన్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో ఇవాళ హక్కులను సాధించే వేదిక ఏదైనా ఉన్నటువంటి ఆయుధం ఏదైనా ఉంటే అది కేవలం భారత రాజ్యాంగం అని తెలియజేస్తూ, ఇవాళ రాజ్యాంగం పట్ల ప్రతి ఒక్కరు కూడా చిత్తశుద్ధితో గౌరవ మర్యాదలతో ప్రవర్తించిన వ్యక్తిని రాజ్యద్రోహం కింద ఈ దేశం నుంచి ఎవరైతే రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తారో ఆ వ్యక్తులను రాజ్యద్రోహం కింద పెట్టి ఈ దేశం నుంచి వెళ్ళిపోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం. ఎవరైతే రాజ్యాంగం పట్ల గౌరవ మర్యాదలతో ఉంటారో వాళ్ళకి ఈ దేశంలో బ్రతికే హక్కు ఉన్నది. ఎవరైతే రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తారో ఈ దేశంలో బతికే హక్కు లేదని తెలియజేస్తూ ఇవాళ రాజ్యాంగ దినోత్సవాన్ని ఈ వర్ధన్నపేట కేంద్రంగా మేమందరం కూడా ఎంతో సంబరంగా మేము రాజ్యాంగాన్ని తీసుకొని ఇలా రాజ్యాంగ వ్యవస్థలో భాగంగా మేము పనిచేస్తున్నాం. ఎవరైతే రాజ్యాంగ వ్యవస్థలో పనిచేయని వ్యక్తులకు కూడా ఇప్పుడు ఇదే సూటిగా చెప్తున్నాం, ఈ రాజ్యాంగం డెబ్బై ఐదు సంవత్సరాల వ్యవస్థలో రాజ్యాంగానికి ఉన్నటువంటి విలువలు తెలుసుకొని మాట్లాడండి. రాజ్యాంగం గురించి ఏ నాయకుడు కూడా ఈ దేశంలో మరో అంబేద్కర్ కాకుండా ఏ వ్యక్తి కూడా ఈ రాజ్యాంగాన్ని కదిలించే శక్తి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాజ్యాంగం జోలికి ఎవరు కూడా రావద్దు, రాజ్యాంగాన్ని గౌరవించాలని తెలియజేస్తూ, నా పేరు జక్కి శ్రీకాంత్, కాంగ్రెస్ పార్టీ మాజీ మండల అధ్యక్షుడు.
నేను తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. నాతో పాటు యూత్ అవార్డు గ్రహీత నేషనల్ జక్కి శ్రీకాంత్, అదేవిధంగా తెలంగాణ అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షులు మన మహేష్, జిల్లా కన్వీనరు వివేకానంద, ఆర్ఎస్పీ జిల్లా కార్యదర్శి బలందాస్ కుమార్, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకుడు దుబ్బ యాకన్న మరియు చంద్రమౌళి తదితరులందరూ పాల్గొన్నాం. ఈ రోజున భారత రాజ్యాంగం ఆమోదించబడి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు వర్ధన్నపేట నియోజకవర్గ కేంద్రంలోని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలేసి నివాళులు అర్పించనైనది. ముఖ్యంగా భారతదేశ ప్రజలకు మేము విజ్ఞప్తి చేయడం ఏమనగా, భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ తూచ తప్పకుండా పాటించాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా సుప్రీంకోర్టు నిర్ణయాలను కానీ భారత రాజ్యాంగాన్ని కానీ వ్యతిరేకించే వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా మేము ఈ సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై.